మా దాంట్లోకి వెళ్ళి ఎవరైతే వెళ్ళి వెళ్ళిపోయిందో మేడ్చల్ల కానీ మా దగ్గర ఎక్కడ పోయినా కార్పొరేటర్ల కౌన్సిలర్లు వాళ్ళంతా కూడా పోయినాక ఏదో కాంగ్రెస్గా పవర్ ఉంది రూలింగ్ ఉంది అని పోయింది కానీ పోయిన వద్దుగా మొత్తం వాళ్ళకి బాధలే ఉన్నాయి ఇబ్బందులే ఉన్నాయి రోజు వాళ్ళందరూ కూడా ఫోన్ చేస్తున్నారు మేము వచ్చేస్తామన్నా మేము ఉండలేకపోతున్నాం ఇలా మేము భరించలేకపోతున్నాం మా పాత వాళ్ళతోటి కాంగ్రెస్ వాళ్ళతో బాగా ఇబ్బందికరం నేను అన్న ఈ ఎలక్షన్ దాకా ఉండరు ఎంపీ ఎలక్షన్ దాకా మన ఎంపీ గెలుస్తున్నాడు మన ఎమ్మెల్యే కూడా గెలుస్తున్నాడు మీరు అట్నే ఉండరు ఆ తర్వాత మనం చూసుకున్నాం అలా ఉండే ఇక్కడ ఓటు ఇవ్వమని చెప్పిన వాళ్ళు కూడా అదే సంతోషంగా మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్